Welcome to TV7 Now News. APSRTC Ramachandrapuram United Workers Union ఆధ్వర్యంలో శుక్రవారం మధ్యాహ్నం గేటు మీటింగ్ నిర్వహించారు. యునైటెడ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సభ్యులు కొద్దిసేపు యూనియన్ జెండాలు, బ్యానర్లు ప్రదర్శిస్తూ ఆందోళన చేపట్టారు. ఈ గేట్ మీటింగ్ను ఉద్దేశించి యునైటెడ్ వర్కర్స్ యూనియన్ ఉపాధ్యక్షులు yes Rambabu, secretary Varalakshmi, joint secretary T రాజు తదితరులు మాట్లాడారు. ఆర్టీసీ సంస్థకు వ్యతిరేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న విధానాలను వారంతా తప్పుపట్టారు. ఆర్టీసీలో మెరుగైన సేవలను అందుబాటులోకి తేవాలనే సాకుతో కేంద్ర ప్రభుత్వం కొత్త విద్యుత్ బస్సుల పాలసీని అమల్లోకి తీసుకురానుందని, అటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని యునైటెడ్ వర్కర్స్ యూనియన్ డిమాండ్ చేసింది. ఆర్టీసీ సిబ్బంది ఎన్నో శ్రమలకు ఓర్చి కూడబెట్టిన ఆర్టీసీ ఆస్తులను ప్రైవేట్ పరం చేసి ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసే నిర్ణయాలను విడనాడాలని వారు కోరారు. మెరుగైన సేవల పేరిట కోట్లాది రూపాయలు వెచ్చించి కొత్త విద్యుత్ బస్సులను కొనుగోలు చేసి నిర్వహణ బాధ్యతను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడం అన్యాయమని వారు ఆవేదన చెందారు. విద్యుత్ బస్సులను నడిపించే ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టవద్దని వారు డిమాండ్ చేశారు.
ప్రభుత్వం
నిర్వహించాలి, నిర్వహించాలి.
విద్యుత్ బస్సుల పాలసీలను కేంద్ర ప్రభుత్వం
మార్చుకోవాలి, మార్చుకోవాలి.
విద్యుత్ బస్సుల పాలసీలను కేంద్ర ప్రభుత్వం
మార్చుకోవాలి, మార్చుకోవాలి.
విద్యుత్ బస్సుల పాలసీలను కేంద్ర ప్రభుత్వం
మార్చుకోవాలి, మార్చుకోవాలి.
ఆర్టీసీ విద్యుత్ బస్సులను
నిర్వహించాలి, నిర్వహించాలి.
విద్యుత్ బస్సులను ఆర్టీసీ నడపాలి, నడపాలి. విద్యుత్ బస్సులను
ఆర్టీసీ నడపాలి.
విద్యుత్ బస్సులను విద్యుత్ బస్సులను విద్యుత్ బస్సులను విద్యుత్ బస్సులను జీవో నంబర్ 88 వెంటనే జీవో నంబర్ 88 వెంటనే జీవో నంబర్ 88 వెంటనే బస్ స్టాండ్ ప్రైవేటీకరణ వెంటనే బస్ స్టాండ్ ప్రైవేటీకరణ వెంటనే బస్ స్టాండ్ ప్రైవేటీకరణ వెంటనే బస్ స్టాండ్ ప్రైవేటీకరణ వెంటనే ఆర్టీసీ స్థలాలను ఆర్టీసీ స్థలాల ప్రైవేటీకరణ ఆర్టీసీ స్థలాల ప్రైవేటీకరణ ఆర్టీసీ స్థలాల ప్రైవేటీకరణ విద్యుత్ బస్సుల పాలసీలను కేంద్ర ప్రభుత్వం
ఆర్టీసీ నిర్వహించాలి. ఆర్టీసీ నిర్వహించాలి. ఆర్టీసీ నిర్వహించాలి. ఆర్టీసీ నిర్వహించాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. కాపాడాలి, కాపాడాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. మార్చుకోవాలి, మార్చుకోవాలి.
విద్యుత్ బస్సుల పాలసీలను కేంద్ర ప్రభుత్వం విద్యుత్ బస్సుల పాలసీలను కేంద్ర ప్రభుత్వం
మార్చుకోవాలి, మార్చుకోవాలి. మార్చుకోవాలి, మార్చుకోవాలి.
ఆర్టీసీ విద్యుత్ బస్సులను
ఆర్టీసీ నిర్వహించాలి.
విద్యుత్ బస్సులను ఆర్టీసీఏ విద్యుత్ బస్సులను ఆర్టీసీఏ విద్యుత్ బస్సులను ఆర్టీసీఏ విద్యుత్ బస్సులు ఆర్టీసీఏనే
నిర్వహించాలి, నిర్వహించాలి. నిర్వహించాలి, నిర్వహించాలి. నిర్వహించాలి, నిర్వహించాలి. నిర్వహించాలి, నిర్వహించాలి.